న్యాచురల్ స్టార్ నాని హీరోగా ప్రూవ్ చేసుకోవడమే కాకుండా ప్రొడ్యూసర్గా మారిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రొడ్యూసర్గా నాని గారు తీసిన ఫస్ట్ మూవీ కోర్ట్. ఈ మూవీ అందరినీ ఆకట్టుకుంది. మంచి హిట్ అయి ప్రొడ్యూసర్గా నాని గారికి మంచి పేరు కూడా తెచ్చింది. అయితే ఈ మూవీతో మరొక తెలుగు అమ్మాయి ఫిల్మ్ ఇండస్ట్రీకి పరిచయమైంది. తనే శ్రీదేవి. చూడ్డానికి మెగా ఫ్యామిలీ కోడలు లావణ్య త్రిపాఠిలా ఉండడంతో ఇప్పటికే ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా జూనియర్ లావణ్య త్రిపాఠి అంటూ పిలవడం కూడా స్టార్ట్ చేశారు. ఇక కోర్టు మూవీలో ఆమె యాక్టింగ్కి వందకు వంద మార్కులు పడ్డాయనే చెప్పాలి. ఇన్ఫ్లుయెన్సర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి ఒక్క మూవీతోనే తనేంటో ప్రూవ్ చేసుకుంది. ఇంకేముంది, శ్రీదేవికి అదృష్టం కలిసొచ్చేసింది. ఇక సినిమాలు వెంట వెంటనే చేసుకొస్తుంది అని అందరూ భావించారు. అయితే రీసెంట్గా శ్రీదేవి దండలతో ఉన్న ఒక ఫొటోస్ వైరల్ అవడంతో శ్రీదేవికి ఎంగేజ్మెంట్ అయిపోయిందని అందరూ భావించారు. ప్రతి ఒక్కరూ ఆమెకి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అయితే ఆమె పెళ్లి చేసుకోవట్లేదు. శ్రీదేవి గారు త్వరలోనే కాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారట. తన ఫస్ట్ మూవీ డెబ్యూట్కి పూజకు సంబంధించిన ఫొటోసే అవి. దాంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మరి శ్రీదేవికి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.